దేవుని మాట విందాం. చూడండి ఒకసారి లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం నాతో కలిసి. దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. లోకంలో రకరకాల శక్తులు ఉన్నాయి. ఈ శక్తులన్నిటికీ సర్వోన్నతమైన శక్తి ఒక శక్తి ఉంది. ఆ సర్వోన్నతమైన శక్తే పరిశుద్ధాత్మ శక్తి. లోకంలో ఎన్నో శక్తులు ఉన్నాయి. రాజకీయ శక్తులు ఉన్నాయి, మానవ శక్తులు ఉన్నాయి, అంధకార శక్తులు ఉన్నాయి, చీకటి శక్తులు ఉన్నాయి, దురాత్మ శక్తులు ఉన్నాయి. వాటితో పాటు విద్యుత్ శక్తి కూడా ఉంది. చాలా శక్తులు ఉన్నాయి. ఈ శక్తులన్నిటికీ సుప్రీం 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 సర్వోన్నతమైనటువంటి శక్తి ఏదయ్యంటే పరిశుద్ధాత్మ శక్తి. క్రైస్తవ జనమ, యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన ఒక క్రైస్తవుడు నిజంగా తన బ్రతుకులో ఈ శక్తిని పొందుకుంటే, ఏ శక్తి? పరిశుద్ధాత్మ అనే శక్తిని పొందుకుంటే ఆ వ్యక్తి ఆత్మీయ జీవితానికి బ్రతుకు కాలమంతా ఇక తిరుగుండదు. బాప్తిస్మం తీసుకున్నావు మంచిదే, అంతటితో ఆగకూడదు. చక్కగా వాక్యం వింటున్నావు, వాక్యం కూడా ఒక శక్తే, ప్రార్థన కూడా ఒక శక్తే, ఉపవాసం కూడా ఒక శక్తే. వీటిని కాదంటానికి లేదు. అయితే వాక్యం కంటే, ప్రార్థన కంటే, ఉపవాసం కంటే వీటన్నిటికి మించి సర్వోన్నతమైన శక్తి ఏదయ్యంటే పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి చేత ఒకడు నింపబడితే, కప్పబడితే అతడు భూమి మీద ఎంతకాలం బ్రతికినా తన ఆధ్యాత్మిక జీవితానికి ఇక తిరుగులేని, రాజీ లేని ఒక రోషభరితమైన జీవితం జీవించడానికి ఆ వ్యక్తిని ఆ శక్తి క్షణక్షణం బలపరచడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు పరిశుద్ధాత్మ అని అనటంతో నా వైపు చూడండి. నా ప్రార్థన విని దేవుడు నాకు పరిశుద్ధాత్మ ఇస్తాడో లేదో, నా ప్రార్థన దేవుడు అంగీకరించి నాకు ఆత్మనిస్తాడో లేదో అని ఏ వ్యక్తి అనుకోవాల్సిన అవసరం లేదు. గమనించండి, కొన్ని విషయాల కొరకు ప్రార్థన చేస్తే కొన్ని ప్రార్థనలకు జవాబు వస్తాయో రాదో తెలియదు. కానీ ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తే ఈ ప్రార్థనకు మాత్రం నిశ్చయంగా దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. కొన్నిసార్లు స్వస్థత కొరకు మనం ప్రార్థన చేయొచ్చు. అపోస్తులైన పౌలు వారు తన శరీరములో ఉన్న ముళ్ళు కొరకు ముమ్మారు ప్రార్థన చేశాడట. తీసేయి ప్రభు అంటే నా కృప నీకు చాలులే అన్నాడట. అంటే ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు వచ్చిందా?
కొన్ని ప్రార్థనలకు జవాబు రాకపోవచ్చు. కొన్ని విషయాల నిమిత్తం ప్రభా నన్ను ఆశీర్వదించు, ఆర్థికంగా బలపరచు అని ప్రార్థన చేస్తే ఆశీర్వదిస్తాడు. కానీ ఎంతవరకు దీవించాలో అది దేవుని చిత్తం. అయితే నేను మీతో చెప్పే మాట ఏంటంటే, లోకంలో కొన్ని విషయాల కొరకు ప్రార్థన చేస్తే కొన్ని ప్రార్థనలకు జవాబు రావేమో, కానీ ఒక ప్రార్థనకు మాత్రం నిశ్చయంగా జవాబు అనుగ్రహించబడుతుంది. ఏ విషయం కొరకు తెలుసా? ఒక వ్యక్తి హృదయపు లోతులలో నుంచి నీ పరిశుద్ధాత్మ చేత నేను కప్పబడాలి స్వామి, నీ ఆత్మ చేత నేను నింపబడాలి నాయన, నీ ఆత్మ నన్ను ఆవరించాలి ప్రభు అని ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తే యేసు ప్రభువే సాక్షాత్తు అంటారు. ఏమంటారు తెలుసా? తను నడుగు వారికి ఎంతో నిశ్చయముగా తన ఆత్మను అనుగ్రహించును కదా అంటాడు. ఎట్లనట? ఎంతో నిశ్చయముగా, ఎన్ నిశ్చయంగా కూడా కాదు, ఎంతో నిశ్చయముగా తన ఆత్మను అనుగ్రహించును కదా అంటాడు. దైవజనమా, ఒక్కసారి చూడండి, నీవు ఆరాధించే దేవుడు సర్వోన్నతుడైన దేవుడు. ఆ సర్వోన్నతుడైన దేవుడు పంపే పరిశుద్ధాత్మ కూడా సర్వోన్నతమైనటువంటి శక్తి. నా ప్రార్థన, ఈ ఆదివారపు ఆరాధనకు వచ్చిన ప్రతి చెల్లిని, తమ్ముడా, ఈ ఆరాధనకు వచ్చిన ప్రతి తమ్ముణ్ణి, ఈ ఆరాధనకు వచ్చిన ప్రతి చెల్లిని, తల్లి మరియను ఏ సర్వోన్నతుని శక్తి కమ్ముకుందో ఆ సర్వోన్నతుని పరిశుద్ధాత్మ శక్తి ఒక్కొక్క బిడ్డను కమ్ముకునుగాక. చెప్దాం ఆమేన్. ఒక అద్భుతం తెలుసా? పరిశుద్ధాత్మ శక్తి మనలను కమ్ముకోవటం అంటే, ఆవరించబడటం అంటే, ఇప్పుడు నా శరీరం ఉంది, నా శరీరపు రంగు ఏదైనా నా శరీరం వస్త్రం చేత కప్పబడింది. ఇప్పుడు నా శరీరాన్ని చూస్తే ఏ రంగు కనపడుతుంది చెప్పండి? చెప్పాలి గట్టిగా. లెబానోను పర్వతం మంచు చేత కప్పబడిందట. సహజంగా పర్వతాలు వేటితో, సారీ నా వైపు చూడండి, లెబానోను పర్వతం మంచు చేత కప్పబడిందట. నేను అడుగుతా, సహజంగా పర్వతాలు వేటితో నిండుకొని ఉంటాయి? మంచుతో. ఎవరా తెలియగలిగిన మనిషి? పర్వతాలు వేడితో నిండుకుంటాయి తల్లి? రాళ్లతో నిండుకుంటాయి, బండరాళ్లతో నిండుకొని ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ లెబానోను పర్వతాన్ని చూస్తే రాళ్ళు కనపట్ల, మట్టి కనపట్ల, చెత్త కనపట్ల. ఆ లెబానోను పర్వతాన్ని చూస్తే తెల్ల, పెద్దగా చెప్పాలా, కొంచెం పెద్దగా హుషారుగా చెప్పండి అమ్మా, తెల్లటి మంచు. ఆ లెబానోను పర్వతాన్ని చూస్తే ఆ తెల్లటి మంచు తప్ప దాని లోపటున్న బండరాళ్ళు, మట్టి, చెత్త ఇవేవి కనపడవు. అద్భుతం తెలుసా? పరిశుద్ధాత్మ చేత నీ అంతరంగం నువ్వు నింపబడితే నీ మానుషిక స్వభావాలు ఏవి ఇక బయట కనపడవు.
నీ బండరాతి హృదయం పొరపాటున కనపడదు. గతంలో నీ నేలుబడి చేసే చెత్త చెదారం పనికిమాలిన గుణగణాలు ఇవన్నీ ఉన్నాయి చూసారా, అవన్నీ కనుమరుగయ్యేటట్లుగా నిన్ను చూస్తే సర్వోన్నతమైన శక్తి తప్ప మానుషిక స్వభావాలు మనలో కనపడవు. Praise the Lord. మనం ఆరాధించే దేవుడు సర్వోన్నతుడైన దేవుడు. ఆయన పంపిన పరిశుద్ధాత్ముడు కూడా సర్వోన్నతమైన శక్తి. సర్వోన్నతమైన శక్తి ఒక వ్యక్తిని కమ్ముకుంటే ఆ వ్యక్తి అంతరంగంలో ఆధ్యాత్మిక జీవితంలో జరిగే నాలుగు బృహత్తరమైన కార్యక్రమాలు చెప్తాను. ఇక్కడ దేవదూత మరియ తల్లితో చెప్తుంది, అమ్మా నువ్వు గర్భవతి అవుతావు, పుట్టబోవు శిశువు, నాతో కలిసి మాట చెప్పండి, పుట్టబోవు శిశువు, మరొకసారి పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. అంటే పరిశుద్ధాత్మ శక్తి ఒక వ్యక్తిని కమ్ముకుంటే ఆ వ్యక్తి ఉదరములో నుండి ఒక పరిశుద్ధమైన శిశువు ఉద్భవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. నేనంట తల్లి మరియతో దూత మాట్లాడుతున్న మాట, నీ గర్భములో నుండి పరిశుద్ధమైన శిశువు, ఎలాంటి శిశువు పుట్టుకొస్తాడా అంటే పరిశుద్ధమైన శిశువు నీ గర్భంలో నుంచి పుట్టుకొస్తాడు. గమనించండి, వేరు పరిశుద్ధమైతే కొమ్మలు పరిశుద్ధములే అని రాసింది. ఇప్పుడు వేరు పరిశుద్ధం కాకపోతే కొమ్మలు పరిశుద్ధం కాదు అని లేఖనాల్లో మనం ఎరుగుదాం. నేను మిమ్మల్ని అడుగుతా, పుట్టబోయే శిశువు పరిశుద్ధుడు అని రాయబడిందంటే వేరు కూడా ఏమై ఉండాలి? రోమాపత్రికలో పౌలు గారు ఒక మాట అంటాడు, నీతిమంతుడు లేడు, చెప్పాలి చెప్పాలి, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని రాస్తుంది కదా. ఇప్పుడు నేనంట, సృష్టిలో నీతిమంతుడు ఒక్కడూ లేడు అని రాయబడి ఉంటే మరి తల్లి మరి ఏమనాలి? ఏమంత సీరియస్గా చూస్తున్నారు? ఈ మాట మాత్రం మరియమ్మ తల్లికి వర్తించదంటారా? పౌలు గారు అంటారు, నీతిమంతుడు లేడు, సౌండ్ పెంచాలా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. నా ప్రభు బిడ్డలారా, మనం ఆరాధించే దేవుని పరిశుద్ధత ఎదుట ఒక మనుషుని నీతి క్రియ దేవుని ఎదుట మురికి గుడ్డ లాంటిది. అలాగని తల్లి మరియను నేను కించపరచట్లేదు సుమి. కన్యక మానవ ప్రయత్నంతో తన పవిత్రతను తాను కాపాడుకుంటూ వచ్చింది, నో డౌట్. కానీ మరియ తల్లి వంశావళి, యోసేపు వంశావళి చూస్తే ఆ వంశావళిలో ఎవరు పుట్టారో తెలుసా? ఇక వివరాలు నేను చెప్పలేను. తామారు. ఎవరా తామారు? తప్పటడుగు వేసింది.
రాహాబు యెరికో కోటగోడల మీద, రైట్. రూతు, ఎవరి రూతు? మోయాబీరాలు. మోయాబు సంతానం ఏంటి? అలా మనం ధ్యానించుకుంటూ వస్తూ ఉంటే సొలొమోను యొక్క తల్లి బత్షెబ, ఏంటా పరిస్థితి? నా ప్రభు బిడ్డలారా, ఈ వంశావళి చూస్తే అపవిత్రమైనటువంటి వంశావళి. నేనంట అపవిత్రమైన వంశావళిలో నుండి పవిత్రమైన సంతతి పుట్టుకు రాగలదా? మానవ భాషలో చెప్పండి, చెప్పాలి. అందుకనే యోబు గ్రంథంలో రెండు చక్కటి మాటలు రాసి ఉన్నాయి చూడండి. యోబు గ్రంథం యోబు గ్రంథం నాతో కలిసి చెప్పండి. నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాదు, నక్షత్రములు పవిత్రమైనవి కావు. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు కదా. విన్నారా? నక్షత్రాలు దేవుని ఎదుట పవిత్రమైనవి కాదట, చంద్రుడు దేవుని ఎదుట కాంతి కలిగిన వాడు కాదట, సూర్యుడు దేవుని ఎదుట కాంతి కలిగిన వాడు కాదట. అవే దేవుని ఎదుట పవిత్రమైనవి కానప్పుడు పురుగు వంటి నరుడు మరి నిశ్చయముగా దేవుని దృష్టికి పవిత్రుడు కాడు కదా. నేను మిమ్మల్ని అడుగుతా, మరియ తల్లి నరుల సారీ మరియ తల్లి ఏమంటారు? నరులు. నా అబ్బా, రైట్, డాక్టర్ గారికి తెలుగు బాగానే వచ్చినట్టుంది, రైట్. మరియ తల్లి నారియా పరలోకం నుంచి దిగొచ్చిన దేవదూత. ఈ మాట మరియ తల్లికి వర్తిస్తుందా వర్తించదా? మరి నేనంట, పురుగు వంటి నరుడు దేవుని దృష్టికి పవిత్రుడు కాదు కదా. అరే చంద్రుడే దేవుని ఎదుట పవిత్రమైన వాడు కాదు, దేవుని పవిత్రత ఎదుట. నక్షత్రాలే దేవుని ఎదుట పవిత్రమైనవి కాదు, దేవుని పవిత్రత ఎదుట. నరుడు పవిత్రుడు కానప్పుడు నేనంట, నరుడుకు పుట్టిన నరుడు ఇంకెలా పవిత్రుడవుతాడు? అందుకనే బైబిల్లో ఇదే యోబు గ్రంథంలో మరో విచిత్రమైన మాట రాసింది చూడండి. ఆ మాట కూడా పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం. భలే చక్కటి మాట, ఆ మాట టిక్ చేసుకోండి నాతో కలిసి. పాప సహితునిలో నుండి, మరొకసారి, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు.
దేవదత్త అన్న ఇటు చూడు, ఏమని రాసిందంటే, పాపరహితునిలో నుండి, ఏ రహితుడు? సారీ, పాప సహితునిలో నుండి. ఏ సహితుడు అంటే పాపంతో నిండుకున్నవాడు. పాప సహితునిలో నుండి పాపరహితుడు ఎలా పుట్టుకొని వస్తాడు? అలా పుడితే బాగుండు, అలా పుట్టలేడు అంటాడు. పాప సహితునిలో నుండి ప్రతి మనిషి పాప సహితుడే. ఆదాము నుంచి నేటి వరకు ప్రతి మనిషి పాపంలో పుట్టినవాడు. దావీదు అంటాడు కదా, నా తల్లి నన్ను పాపములోనే. గమనించండి, ఆదాము కాలం నుంచి నేటి వరకు ప్రతి మనిషి పాపంలో పుట్టినటువంటి వాడే. ప్రతి మనిషి పాప సహితుడే, చివరికి తల్లి మరియతో కూడా. ఇప్పుడు ఒక మాట, పాప సహితునిలో నుండి పాపరహితుడైన యేసుక్రీస్తు వారు పుట్టుకు రావటం అది సాధ్యమేనా? అందుకని ఆ తల్లి అంటది, అయ్యా మేమంతా పాప సహితులం కదా, ఇది ఎలా సాధ్యం? మరలా మేమందరం పాప సహితులం కదయ్యా, ఇది ఎలా సాధ్యం? అప్పుడు దూత అంటాడు, ఇది ఎలా సాధ్యమంటే శక్తి చేత కాదు, బలము చేత కాదు, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇది సాధ్యపరచబడుతుంది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇది సాధ్యపరచబడుతుంది. నువ్వు పాప సహితురాలివే, పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకోవటాన్ని బట్టి నీ లోపట నుండి పాపరహితుడైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధమైన శిశువు పుట్టుకు రాబోతున్నాడు. చప్పట్లు కొడుతూ యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం గట్టిగా గట్టిగా హల్లెలూయా. దైవజనమా, ఇది ఎలా? దీనికి ఒక అద్భుతమైన వివరణ ఇస్తాను, హృదయంలో రాసుకోండి. నేనంట, నిజంగా నీ ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధాత్మ చేత నువ్వు కప్పబడితే, ఇక నీ శరీరం కనపడకుండా సంపూర్ణంగా నువ్వు ఆత్మ చేత కప్పబడితే, నీ గతకాలపు ప్రాచీన స్వభావాలు కనుమరుగైపోయి నవీన పురుషుడు నీలో నుంచి పుట్టుకు రావటం ప్రారంభిస్తాడు. నవీన వ్యక్తిత్వం నీలో నుంచి పుట్టుకు రావటం ప్రారంభిస్తుంది. నీ మాట తీరు మారిపోద్ది, నీ చూపు మారిపోద్ది, నీ నడక పడక ప్రతి దానిలో పరిశుద్ధం, పరిశుద్ధం, పరిశుద్ధం. ఎందుకు పరిశుద్ధత కలిగి బ్రతుకుతావో తెలుసా? నిన్ను ఆవరించిన పరిశుద్ధాత్ముడు పరిశుద్ధుడు గనక పరిశుద్ధత తప్ప అపరిశుద్ధత నీలో కనబడదు. అలాంటి దివ్యమైన ఉన్నత శిఖరాలకు నువ్వు అధిరోహించబడాలంటే ప్రతి విశ్వాసి పరిశుద్ధాత్మ చేత కప్పబడినటువంటి వాడై ఉండాలి. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. మనం పాప సహితులం. నా వైపు చూడండి, మనం పాప సహితులం.
ప్రతి మనిషి పాప సహితుడు. ఈ పాప సహితుడైన మనిషిలో నుండి పాపరహితమైన జీవితం పుట్టుకురావటం ఇది సాధ్యమేనా అంటే మనిషికి ఇది సాధ్యం కాదు, కానీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇది సాధ్యపరచబడుతుంది. ఎలా చూడండి, ఇత్తడి పాత్రలు ఉన్నాయి. కొన్ని హోటల్స్కి వెళ్ళి చూస్తే వంటలు ఎక్కువగా ఇత్తడి పాత్రలో చేస్తారు. వాస్తవంగా ఇత్తడి పాత్రలో వంట చేస్తే వండిన ఆహారం విషం అయిపోద్ది, విషం అయిపోద్ది. పాపం ఒక తల్లి సూరారంలో చాలా మంచిది. ఆ భార్యాభర్తలకి మనం అంటే మహాప్రేమ. కృతజ్ఞత కూటం పెట్టుకొని అందరికీ గారెలు, చెప్పండి గారెలకు కాంబినేషన్ ఏంటి చెప్పండి? కోడికూర. మా తల్లే ఆ మధ్య కోళ్ళన్నీ బాధపడుతున్నాయి అంట. వీళ్ళ ఆదివారం నా సావుకొచ్చిందయ్యా. సరే రైట్, సామ్యాలన్న చక్కగా నవ్వుకుంటున్నాడు, ప్లాన్ చేసి వచ్చాడేమో. సరే, చప్పట్లు కొడితే యేసయ్యకి స్తోత్రాలు చెప్దాం. రైట్, ఆ చెల్లి నిజంగా చాలా భక్తి కలిగింది, చాలా ప్రేమ కలిగింది. వచ్చిన అందరికీ గారెలు నాటుకోడి మొత్తానికి పెట్టి ముగింపులో నిమ్మరసం ఇచ్చింది. నిమ్మరసం తాగిన తర్వాత వాంతి చేసుకున్న వాళ్ళే, సారీ వాంతి చేసుకున్న వాళ్ళే కానీ చేసుకున్న వాళ్ళు అంటూ ఎవరు లేరు. చివరికి ఏం జరిగిందో తెలుసా? పాపం ఆ చెల్లి అమాయకంగా నిమ్మరసం ఇత్తడి బిందెలో కలిపింది. ఒకసారి కలిపి చూడండి ఇంటికి వెళ్ళిన తర్వాత. నేనంట ఇత్తడి బిందెలో ఆహారం, ఇత్తడి పాత్రలో ఆహారం వండితే అది విషపూరితం అయిపోతుంది. కానీ మీరు ఏ హోటల్స్కి వెళ్ళి చూసినా ఎక్కువ శాతం ఇత్తడి పాత్రలోనే వంట వండుతారు. మరి ఇత్తడి పాత్రలో వంట వండితే విషపూరితం అవ్వాలి కదా, ఎందుకు కాలేదు? ఎందుకు కాలేదంటే దాని లోపటి ప్రాంతం కళాయి పోస్తారు, కళాయి పోస్తారు, కళాయి పోస్తారు. లోపటి ప్రాంతం కళాయి పోయటాన్ని బట్టి ఇత్తడి పాత్రలో ఉన్న విషం వండుతున్న ఆహారానికి అంటకుండా, అద్భుతం చూడండి, ఆ కళాయి పోయటాన్ని బట్టి విషపూరితం కావలసిన ఆహారం పరిశుద్ధమైన ఆహారంగా బయటకు రావటానికి అవకాశం ఉంది. నేనంట ఇత్తడి పాత్రగా పిలువబడుతున్న నీ ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధాత్మ కళాయి పోయబడితే, పరిశుద్ధాత్ముడనే కళాయి పోయబడితే, పరిశుద్ధాత్మ చేత నీ అంతరంగం నింపబడితే నీ ప్రాచీన స్వభావాలన్నీ కనుమరుగైపోతాయి. నవీన స్వభావాలు నీలో నుంచి ప్రారంభించేవాడు సర్వోన్నతుని శక్తి, అదే పరిశుద్ధాత్మ శక్తి. తమ్ముళ్ళారా, నా వైపు చూడు.
ఏ వ్యక్తి గమనించండి, మానవ తెలివితేటలతో లోకంలో బ్రతకొచ్చామో కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఒకడు దేవుని కొరకు బ్రతకాలంటే నీ సొంత శక్తితోనో, నీ సొంత ప్రయత్నంతోనో, నా సొంత శక్తితోనో, నా సొంత ప్రయత్నంతోనో దేవుల్లో మనం నిలవబడలేం. కొన్నిసార్లు తీర్మానం చేసుకుంటాం, ప్రభా ఎంతకాలం అయ్యా ఈ నామకార్థ బ్రతికి, ఎంతకాలం అయ్యా అటు ఇటు ఊగిసలాడే బ్రతుకు, అయ్యా బ్రతికిన కొద్ది దినాలైనా నిఖార్సైన భక్తి జీవితం చేయాలి, ప్రార్థనాపరుడుగా నేను బ్రతకాలి, ఈ చంచలమైన మనసు నాకు వద్దయ్యా అని చాలాసార్లు దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుంటాం. కానీ ఏం జరిగిద్దో తెలుసా? మేలైనది చేయాలనే ఆశ ఉన్నా చేయాలనుకున్న మేలు చేయకుండా చేయకూడని కీడు చేస్తూ చంచలమైన మనస్కులుగా మనం బ్రతుకుతూ ఉంటాం. కారణం ఏంటంటే అది మన సొంత ప్రయత్నంతో జరుగుతున్నటువంటి ప్రక్రియ. నా వైపు చూడండి ఈ మాట, మన సొంత ప్రయత్నంతో జరుగుతున్న ప్రక్రియ. ఏంటి నీ సొంత ప్రయత్నం? వాక్యం విన్నావు, శక్తి కలిగింది, నో డౌట్. తీర్మానం చేసుకున్న వాక్యం విన్న తర్వాత, ప్రభా ఈ సినిమాల వైపు నేను వెళ్ళకూడదు, ఈ అపవిత్రత వైపు నేను వెళ్ళకూడదు, ఈ చీకటి కార్యక్రమాల వైపు నేను వెళ్ళకూడదు, నేను బ్రతికితే నీ కొరకు ఇలా బ్రతకాలయ్యా అని ఖండితంగా తీర్మానం చేసుకున్నావు. నేనంట నీ తీర్మానంలో రాజీ లేదు సుమి, నీ నిర్ణయాల్లో రాజీ లేదు, హృదయపు లోతులో నుంచి తీర్మానం చేసుకున్నావు, కాదు అంటానికి లేదు. నేనంట అపోస్తుడైన పౌలు వారు కూడా తీర్మానం చేసుకున్నాడు. ఏమని? మేలైనది చేయాలి, ఈ కీడు నేను చేయకూడదు. తీర్మానం అయితే చేసుకున్నాడు. కానీ ప్రాక్టికల్ లైఫ్లోకి వచ్చేసరికి ఏం జరిగిందో తెలుసా? చేయాలనుకున్న మేలు చేయలేకపోతున్నాడట, చేయకూడని కీడు చేస్తున్నాడట. తమ్ముడన్నావు, అర్థమైందా? చేయాలనుకున్న మేలు చేయలేకపోతున్నాడట, ఏ కీడైతే చేయకూడదు అనుకున్నాడో దాన్నే చేస్తున్నాడట. అప్పుడు అంటాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, మరణమునకు లోనగు ఇట్టి శరీరము నుండి నన్నెవడు విడిపించగలడు? అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అంటే తన ఆత్మీయ జీవితాన్ని గూర్చి ప్రసవేదన పడుతున్నాడు. నిజమే ప్రభు బిడ్డలారా, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని మీద ప్రేమ కలిగిన బిడ్డలు ఎవరైనా ఎప్పుడైనా దేవునికి ఆయాసకరంగా బ్రతికితే, దేవునికి ఆయాసకరమైన జీవితం జో జీ సారీ దేవునికి ఆయాసకరమైన అనుభవాలు ఆత్మీయ జీవితంలో చోటు చేసుకుంటే అంతరంగంలో ఒక దుఃఖం, నా ప్రభువుని సంతోషపెట్టలేకపోతున్నానే, నా ప్రభువుకు ఆనందాన్ని కలుగు చేసినట్టుగా నేను జీవించలేకపోతున్నానే, నా ప్రభువుకు ఆయాసకరంగా నేను బ్రతుకుతున్నానని హృదయంలో ఒక తెలియని దుఃఖం బయలుదేరుతుంది. అపోస్తుడైన పౌలు వారికి కూడా ఒక దుఃఖం. ఏడుస్తూ ముగింపులో ఏమంటాడో తెలుసా? మరణమునకు లోనగు ఇట్టి శరీరము నుండి నన్నెవడు విడిపించగలడు?
చివరికి కంక్లూజన్ ఏంటంటే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, మరణమునకు లోనగు అంటే పాపానికి లోనగు ఇట్టి శరీరము నుండి ఎవడు నన్ను విడిపించగలడు అని చెప్పి ముగింపుకొచ్చేసరికి కొసమెరుపు ఏమంటాడు తెలుసా? క్రీస్తు యేసు ద్వారా జయమనుగ్రహించుతున్న దేవునికి స్తోత్రం అని చెప్పి రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయాన్ని ఇలా ప్రారంభిస్తాడు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు రైట్ క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. రెండో వచనం అంటాడు, నాతో కలిసి చెప్పండి. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము, సౌండ్ పెంచాలి గట్టిగా. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమముల నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేన్ని చేయజాలకపోయెనో పరిశుద్ధాత్ముడు దాన్ని చేశాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఈ మాట లోతును గమనించండి. ధర్మశాస్త్రం అనే వాక్యం పౌలు దగ్గరకు వచ్చింది, కానీ ఆ దుష్ట శక్తులను పాపపు శక్తులను జయించలేకపోతున్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఏమంటాడు తెలుసా? క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం. ఏ నియమం చెప్పాలి చెప్పాలి ఏ నియమం? ఆత్మ యొక్క నియమం పాప మరణ నియమముల నుంచి నన్ను విడిపించింది. ఒకప్పుడు దౌర్భాగ్యుడిగా బ్రతికిన నేను ఆత్మ ద్వారా ధన్యుడిగా మార్చబడ్డాను. చెప్దాం చేద్దాం ఆమేన్. ధర్మశాస్త్రం అనే వాక్యం తన దగ్గరకు వచ్చినప్పుడు వాక్యం విన్నా తీర్మానాలు చేసుకున్నా, నేనంట వాక్యం విన్నా తీర్మానాలు చేసుకున్నా, చంచలపు భక్తి బ్రతికేవాడు, దౌర్భాగ్యుడిగా బ్రతికేవాడు. తన ఆధ్యాత్మిక జీవితాన్ని గురించే పౌలు అంటాడు, దోషకుడును హింసకు. ధర్మశాస్త్రం ఉందా లేదా పౌలుకప్పుడు? చెప్పాలి చెప్పాలి. దోషకుడును హింసకుడును హానికరుడును పాపులలో, గట్టిగా కొంచెం గట్టిగానండి, పాపులలో అంటే ఎంత తగ్గించుకొని మాట్లాడుతున్నాడో చూడండి. నేనంట పాపులలో ప్రధాని, దోషకుడు, హింసకుడు, హానికరుడు, దౌర్భాగ్యపు జీవితం జీవించిన వాడు. ఇదే పౌలు కొరింథీ సంఘానికి ఏమంటాడు తెలుసా? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకునుడి. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం. అయ్యా నువ్వు దౌర్భాగ్యుడివి కదా, ఇప్పుడు దౌర్భాగ్యుని కాదయ్యా, ధన్యుణ్ణయ్యా. ఎలా? సర్వోన్నతుని శక్తి నన్ను కమ్ముకున్నది. సర్వోన్నతుని శక్తి నన్ను ఆవరించటాన్ని బట్టి పాత సౌలు కనుమరుగైపోయాడు. Saul S A U L Saul, S A U L Satan authority upon life, S A U L. Paul P A U L prince authority upon life. ఆ ప్రిన్స్ ఎవరు? యువరాజు, రాజుల రాజు.
ప్రభువుల ప్రభు, భూపతులందరికీ అధిపతి యేసుక్రీస్తు వారి ఆధిపత్యం క్రింద బ్రతకటం ప్రారంభించాడు, పరిశుద్ధాత్మ శక్తి చేత కప్పబడి. నేనంట అసలు ఆత్మ పొందుకున్న మనుషుడు ఎంత ఒప్పుకోలుతో ఉంటాడో చూడండి. ఏమంటాడు అపోస్తుడైన పౌలు గారు చనిపోయి ఆఖరి క్షణాల్లో తిమోతి ఉత్తరం రాస్తూ ఏమంటాడంటే, పాపులలో చెప్పాలండి, ఎవరైనా ఈ స్థితికి తన్ను తాను తగ్గించుకొని మాట్లాడతారా? సహజంగా మనిషి స్వభావం ఎలాంటిదంటే కింద పడినా పెద్దగా చెప్పాలండి. అమ్మ నిర్మలా సిస్టర్, కింద పడినా ఒకసారి దైవజనరాలు నేను సూరారంలో మన పిల్లలు ఒక ఇంటికి విజిటింగ్కి వెళ్ళాను. వాళ్ళ అమ్మ తెగ సంతోషపడుతుంది, అన్నయ్య మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ అన్నయ్య, మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ అన్నయ్య, మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ అన్నయ్య. సహజంగా సేవకులుగా మాకున్న గుణం ఏంటంటే, మా పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు, బాగా చదువుకుంటున్నారంటే ఇంతకు మించిన సంతోషం ఇంకొకటి ఉండదు మాకు. మేము ఒక్కరు సరిగ్గా చెప్పలా, మీ సంతోషాలు ఏముంటాయో మాకు తెలియదు. కానీ ఎవరైనా వచ్చి అన్నయ్య ఒక ఇల్లు కొనుక్కుంటున్నావు అన్నయ్య అంటే తెలుసా, హృదయం అంతా ప్రభా నీ కన్నుల ఎదుట నీ పిల్లల్ని ఆశీర్వదిస్తానన్నావు కదా, మా కళ్ళ ఎదుట మా పిల్లలు ఇలా ఆశీర్వదించబడటం ఇందుకు నీకు స్తోత్రమయ్యా. ఈ బిడ్డలు మందిరానికి వచ్చినప్పుడు దీనస్థితిలో వచ్చారు, చేసిన ప్రార్థన మర్చిపోలేదు, మందిరంలో ప్రతిరోజు జరిగే ఉపవాస ప్రార్థన మర్చిపోలేదు. సేవకురాళ్ళు సేవకులు సేవకులుగా మేము ప్రతి అరుణోదయపు దినాన లేచి మా పిల్లల కొరకు చేసే ప్రార్థన మర్చిపోలేదు, నువ్విచ్చిన ప్రతిఫలం కొరకు స్తోత్రమయ్యా అని ఏ ఇంటిలోనైనా ఒక శుభకార్యం, ఒక మేలైన కార్యం దేవుడు జరిగిస్తే మీరెంత సంతోషిస్తారో మీకంటే ఎక్కువ సంతోషించే కృప దేవుడు మాకు ఇచ్చాడు. ఆమెన్, ఆమెన్. ఒకటే నేను ఎప్పుడు చెప్తా కదా అమ్మా, సేవకులుగా మేము ఎవరిమంటే మీరు నవ్వితే నవ్వేవాళ్ళం, మీరు సంతోషంగా ఉంటే సంతోషపడేవాళ్ళం. మీ కుటుంబాల్లో ఏ ఇంటిలోనైనా బాధ దుఃఖం కలుగుతుందంటే మీరు ఏడిస్తే మీ యావత్ బాధలో ప్రభువును పోలి మీతో కలిసి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నేను ఈ విషయంలో అతిశయంగా చెప్తాను, మీకు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు సేవకులుగా మేము ఉన్నామే, మీ యావత్ బాధలో పాలిభాగస్తులు అవటానికి ఆ మనస్సు ఆ ప్రత్యక్షత దేవుడు అనుగ్రహించాడు. మరి మాకు బాగపోతే మీరు ఫోన్ చేయలేదు కదన్నా, అట్లా అనద్దు, అట్లా అనద్దు. మీరందరూ ఎక్కడున్నారంటే మా హృదయంలో ఉన్నారు. ఇందుకు నేను ఆరాధించే నా ప్రభు దీనికి సాక్షి. ఆమెన్. రైట్, హల్లెలూయా. మొత్తానికి ఆ ఇంటికి వెళ్ళాం. ఆ తల్లి సంతోషంగా చెప్తుంది, అన్నయ్య మా అమ్మాయి స్కూల్ ఫస్ట్ అన్నయ్య, స్కూల్ ఫస్ట్ అన్నయ్య అని. నేను ఆ పాపను పిలిచారా, నువ్వు స్కూల్ ఫస్టా అన్నాను. అన్నయ్య నేను స్కూల్ ఫస్ట్ అన్నయ్య, మూడో తరగతి చదివే పాప, నేను స్కూల్ ఫస్ట్ అన్నయ్య అంది. నేను అడిగా, మీ స్కూల్లో ఎంతమంది ఉంటారమ్మా స్టూడెంట్స్? ఒక డెబ్బై మంది అరవై మంది అంటే నేను ఒక్కదా నేను అన్నయ్య అంది.
గుర్తుందా? సూపర్. సరే, ఆ బిడ్డ సంతోషం అది నేను కాదన్నా. నేనంట ఏ మనిషి కూడా గమనించని తన్ను తాను తగ్గించుకొని మాట్లాడాలంటే అమ్మో. ఇప్పుడు మన కుటుంబాల గురించి చెప్పుకునేటప్పుడు ఇక ఇక గమనించండి అన్న, మా ఇంటి పేరోళ్ళు అంటే అస్సలు తలకాయ తిప్పుతా. మా ఇంటి పేరోళ్ళు, మా వంశం వాళ్ళు, మా అసలు మా కుటుంబీకులన్నా, మా ఫ్యామిలీ అన్నా, అసలు మా ఫ్యామిలీయే సపరేట్ అన్నా అని తలకాయ ఊపుతా మూతి ముందుకు ముందుకు చాపి అంటూ ఉంటారు. ఆ ఫ్యామిలీ వంశవృక్షంలోకి వెళ్తే దేవదాసులు, కాయ రాజాకాయ్, కోడి పందాలు గాళ్ళు, దొంగ. గమనించండి. అయితే చూడండి, అంత నేల మట్టుకు తగ్గించుకునే జీవితం ఒక వ్యక్తికి, మనిషికి సాధ్యం కాదు. పరిశుద్ధాత్మ చేత వాడు కప్పబడినప్పుడు, పరిశుద్ధాత్మ చేత ఒకడు కప్పబడినప్పుడు దీనుడిగా దేవుని సన్నిధిలో బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. దైవజనమా, నా వైపు చూడండి. ఒకవేళ నీ జీవితంలో పౌలులాగా చంచలమైన మనస్సు ఉందేమో, దేవునిలో నిలవబడాలి అనుకున్నా నిలవబడలేక అటు ఇటు ఊగిసలాడే చపలతత్వం ఒకవేళ నీ ఆధ్యాత్మిక జీవితంలో ఉందేమో, ఈ మాట విశ్వసించు. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటే, పరిశుద్ధాత్మ శక్తి చేత నువ్వు ఆవరించబడితే, ఆ తర్వాత నీ భక్తి జీవితం ఎలా ఉంటుందో తెలుసా? నిత్యము నిలుచు సియోను కొండలాగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, అపాయాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఎన్ని భయానకరమైన శోధనలు వచ్చినా ప్రభు కొరకు రోషంగా నిలవబడేటట్లు నీలో నుండి ఒక పరిశుద్ధమైన శిశువును ఉద్భవింపచేస్తాడు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం.